హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ
పోరా.
నీ కళ్ళు కొని జడల కమలములా మడువగదలు దేవా. హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ. నాయన తెరవల్లి నా సంస్థానము సభారముతో ఇమచెమని కోరుతుంటివా?
మహారాజా, ఇనుమ చేయమని కోరుతుంటే మహారాజా.
రాజా రాజేంద్రుడానురా సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా.
సంపన్న కోటి సౌభాగ్యవంతురాలురా.
ఆ రాజ రాజ నారాజులు బగుడగా
రాజరాజ మహారాజులు పొగడగా,
రాజ రాజ మహారాజులు బగుడగా
రాజరాజ మహారాజులు పొగడగా,
రాజ రాజ నారాజులు బగుడగా పూజలు నందన పొగులు చెందగ
రాజా రాజేంద్రురాలురా, సంపన్న కోటి సౌభాగ్యవంతురాలురా,
ఆ సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా.
సంపన్న కోటి సౌభాగ్యవంతురాలురా.
నాయన 12 ప్రగణములు 101 గ్రామము మా దేశమైన సత్యశీల నగరము.
అయ్యా, ఆహా, అవును.
మా కన్న తండ్రి అయిన సత్యసేన మహారాజు, మా తల్లి అయిన సత్యావతి దేవి.
ఆహా, ఆహా,
వారి గర్భములో ఒకగాను ఒక కుమారకుణ్ణి శివుని వరమందున జన్మించాను.
అవను,
నా పేరైనగా మీతో వివరించదను చూసేదవా?
అవను. మహారాజా, నీ పేరెందుకు వివరించండి.
భక్త, నా పేరు అని భక్తుడైనా భక్త లాలాజీ అని అందరూ నా పేరు.
ఓహో, నీ పేరు భక్త లాలాజీ.
అవును
అయితే నీకు ఎన్ని సంవత్సరాలయ్యా?
నాయన, ఇప్పటికి 12 ఏళ్ళున్నావి.
ఓ,
ఈ 12 ఏళ్ళు వండిగా పాఠశాలలో చదువుకోగా నా చిన్నతనములో, మా చిన్నతనములో మా బాపుగారు మరణించారు.
అవును. అవును.
మా బాపు చనిపోతే మా తల్లి విధవరాలై, అయ్యో నా కొడుకా, నువ్వు చిన్నతనములో నీ బాపు చనువునిగా చనిపోవెను నాయనా, నేను మనగా మీ తల్లి లేని మనగా ధరణైనాను. మీ తన్నుంటే నా కుప్పులో పిడికడు మల్లెలున్నా, ఆయన చీర కట్టుకున్నా, నొస్తు బొట్టు పెట్టుకున్నా అందరూ ఏమనలేదు. మీ తల్లి ప్రేమట ఇప్పుడు కొప్పులో పూలుంచుకున్నా, నొచ్చికి వస్తువుని బొట్టు పెట్టుకున్నా, ముత్తైదు తనము గాజులుంచుకున్నా అందరు నన్ను అనగా వాడిపోసుకుంటున్నారు నాయన. భర్త లేని బతుకు వ్యర్థమా. తన కంకణములు భర్త లేని బతుకు వ్యర్థమే. ఆస్తి అంతస్తులున్న విల్లు మేడలున్న భర్త లేని బతుకు వ్యర్థమే. నాయన అన్ని ఉన్నవి కానీ భర్త లేని బతుకు వ్యర్థమే కదా.
మహారాజా అని
ధనకంకణములు ఉన్న నా తల్లి అనేకమైన బాధలో ఉన్నది. ఇప్పుడే నన్ను కన్న తల్లి వద్దకు వెళ్ళిపోయి కన్న తల్లికి నమస్కరించి తల్లి చేతుకుని భోజన చేసి మళ్ళీ పాఠశాల వద్దకు వెళ్తాను కదా. చిన్న చిన్నంగా మెల్ల మెల్లంగా తల్లి చెంతల్లా వచ్చేదానా,
చిన్న చిన్నగా మెల్లె మెల్లగా తల్లి చెంతలా వచ్చేదానా,
ఆ తల్లి చెంతల్లా
వచ్చేదానా, తల్లి చెంతలా వచ్చేదానా.
ఆడాలి ఎలా మేడ దాటి, ఆడాలి ఎలా మేడ దాటి కన్న తల్లి చెంతలైనా
అడలేలా మెడలాటి కన్న తల్లి చెంతలైనా.
అమ్మ నీకే
వందనాలు అమ్మనికే వందనాలు, వందనాలు జననికే వందనాలు.
జనని నీకే వందనాలమ్మ నిన్ను కన్న తల్లి పాదములకే నీకు వందనాలు,
ఆ వందనాలమ్మ నన్ను తల్లి పదములకే వందనాలు,
ఆ పాదములకే.
వందనాలు పదములకే వందనాలు.
అమ్మా నవమాసాలు మోసి నన్ను కడుపేంచినావు తల్లి.
నాయనా అవును అవును
12 ఏళ్ళ పిల్లవాడిని చేసి ఆ పంతులు బ్రహ్మయ్య దగ్గరికి మళ్ళీ పంపించావు.
ఆహా
పంతులు బ్రహ్మయ్య చెప్పిన అక్షరగానములను నేను చదివి మునిగా నేర్చుకున్నాను తల్లి.
అవును కొడుకా.
అమ్మా నాకేమో గని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమో గాని ఆకలవుతున్నది,
అమ్మా నాకేమో గని ఆకాలవుతున్నది.
అమ్మా నాకేమో
అన్నముండి నాకు పెట్టవాడను కన్న తల్లి.
నాకు పెట్టవాడను కన్న తల్లి.
అమ్మా, చాలా ఆకలిగా ఉన్నదమ్మా, భోజనం ఉండి వడ్డించవా తల్లి?
అని పాఠశాలకు వెళ్ళిపోయిన నా కొడుకు చాలా ఆకలి అవుతున్నది, అన్నం పెట్టు అని ఎప్పుడు అన్నాడు. కూర్చోండి నాయన కుర్చీల పైన వాని నవకాయ కూరలు కొడుక పిండి వంటల భోజనము
అవునయ్యా. నవగాయ కూరలోని పిండి వంటల,
నమో నవకాయ కూరలు కొడుక పిండి వంటల భోజనము.
నవగాయ కూరలోని పిండి వంటల, నవగాయ కూరలతోటి పిండి వంటల భోజనాలు రుచి తీరా భోంచేసేదనా ఓయమ్మాలాలా. ఆ దివ్యమైన తల్లిగల భోజనము నవగాయ కూరతోటి పిండి వంటల భోజనము ఆ తల్లి పెట్టిన భోజనాన్ని భోంచేసి, అమ్మా ఇక నేను పాఠశాల వద్దకు వెళ్ళి వచ్చుతాను కదా తల్లి.
అవును సరే కొడుక, పోయిరండి తండ్రి.
తండ్రి చిరునాడే చనిపావేను. దైవా శంకర, హృదయము గల్ల దేవుడైనా మా తండ్రిని నాకు ఉంచినా నాకెంత సంతోషపడ ఉండును. మా తండ్రి నేటికి మరణించాడు. మా తల్లి విధవరాలైనది. నేను వనిగ బడికి వెళ్ళి అక్షర జ్ఞానము నడిచి ఈ భక్తామణిగా లాలాజిని భక్త లాలాజినైనా కూడా నా తల్లి వనిగా పేరు వనిగా నేను వనిగా ఉద్ధరించవలను. నా తల్లి తల్లిదండ్రి పేరు గొప్పగా తెచ్చి వారి పేరు మీద నేను మన వీరాతి వీరుడు గొప్ప బలవంతుడని పేరు తెచ్చుకుంటే నాకెంతో కీర్తన, నా తండ్రికెంతో కీర్తన అని ఇవాళ ఒక రోజున సభకచ్చి వెళుతున్నాడు. ప్రధాని వద్దకు వెళ్ళిపోయి ప్రధాన్ని చూసి నేను ఒక్క మాట అడుగుతాను, ఆ మాటలు ఎంత మోక్షం ఉంటాదో కనుక్కుంటానని 12 సంవత్సరముల వయసు గలవాడను భక్తలాలాదిని నేను అనగా ఆ ప్రధాని మన సభ వేలుతున్నాడు. శివాత్మ వద్దకు చేరుకున్నాను.
నాయనా భక్తలాలాజులు వచ్చాను.
భక్తలాలాజివా? ఎందుకు వచ్చావయ్యా?
నా కింది పని సేవకుడవు నీవు.
నేను
మా కింది పని సేవకుడవు. మా తండ్రి గారు చనిపోయినప్పుడు నీకు ఇచ్చారు ఒక రాజ్యం, నీకు దేశం ఇచ్చారు, రాజ్యం ఇచ్చారు. నా కొడుకు పెద్దవాడైనాక అయ్యి అధిపతి రాజు చేయమని నీ రాజ్యం నీకు ఇచ్చారు. నాయన, ఇవాళ ఒక్క మనసు కలిగిన వద్దకు వచ్చాను.
ఎలాంటి మనసు కలిగి వచ్చావు?
మా హృదయములో మాట ఎటువంటిదో నీకు తెలుసునా?
ఎలాంటి మాట? ధనము కావన్నా, ధాన్యం కావన్నా?
ఇవాళ ఒక రోజు నాకు శివాసనము పైన ఉండే, ఇవాళ ఒక రోజు నాకు. శివము పైన నేను చూస్తుంది చూసేదా.